Hello viewers, please like my video, subscribe to my channel.
Puri with mutton.
నన్ను చూపి.
Fresh mutton taste. ఎంత టేస్ట్ ఉంది ఇక్కడ మటను.
మేము ఇది ఇంటికి వెళ్ళినప్పుడు వ్లాగ్, ఇది అప్లోడ్ చేయడానికి కాస్త లేట్ అయింది. ఆ రోజు మటన్ కర్రీ విత్ పూరి చాలా బాగుండింది. మేము ఏమేమి ఫుడ్స్ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఆ రోజైతే టిఫిన్కి వచ్చేసి అయితే మటన్ విత్ పూరి ఇంకా నాటుకోడి చాలా చేసాము. ఇక్కడైతే మా పిల్లలు కానీ మేము కానీ అంటే ఫ్రెష్వి కదా, ఎంజాయ్ చేస్తూ బాగా ఫుడ్ అయితే తిన్నాము. ఇంకా ఆల్రెడీ మీకు బోనాలది వ్లాగ్ చూపించాను కదా, ఆ రోజు అన్నమాట ఇది. ఇదేమో మార్నింగ్ మేము ఫుడ్, ఇదేమో నైట్ డిన్నర్ అన్నమాట. ఇది నాటుకోడి చికెన్. నిజంగా అంటే మేము ఇక్కడ హైదరాబాద్ ఫుడ్కి అక్కడ ఫుడ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది ఎంతైనా ఫ్రెష్గా ఫ్రెష్గా అన్నమాట బాగా, అంటే ఎటువంటి ఇక్కడ ఎట్లుంటుంది చికెన్ అంటే ఇంకా. అందుకే మాకు అక్కడికి వెళ్ళినప్పుడు నిజంగా ఫుడ్ అనేది చాలా ఆస్వాదిస్తాను, చాలా ఇష్టం. నేను వెళ్ళిన ఎవ్రీ టైం కూడా ఈ నాటుకోడి లాంటివి, ఫ్రెష్ మటన్. ఇక్కడైతే ఎంత మనీ మనం మనీ పే చేసినా అంత ఫ్రెష్ది అయితే దొరుకుతుంది, ఆ టేస్ట్ అయితే రాదు. అక్కడైతే చాలా ఫ్రెష్ మటన్ దొరుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకే నేను అక్కడికి వెళ్ళినప్పుడైతే నేను ఫుడ్ని మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. ఇక్కడైతే మీకు చూపిస్తుంది అదే. ఇంకా మనం అక్కడ ఈవెన్ కనీసం టీ కూడా ఎంత బాగుంటుందంటే, ఎందుకంటే అక్కడ ఫ్రెష్ పాలు కదా, ఇక్కడేమో మనం ప్యాకెట్ పాలు తాగుతూ ఉంటాం. అక్కడ అప్పటికప్పుడు వెళ్ళి తీసుకొస్తారు కదా, ఆ పాలు బాగుంటాయి అసలు. ఇది నాటుకోడి బా ఎంత బాగుందంటే, నేను ఎన్ని రోజులకు కూడా ఈ వీడియో పెడుతుంటే నాకు అసలు అది గుర్తొస్తుంది. చాలా టేస్టీగా చాలా బాగా ఎంజాయ్ చేసాము ఫుడ్ అయితే.
హాయ్ చెప్పని.
హాయ్.
ఇలా అమ్మ అయితే బొట్టు చూడండి ఎట్లా పెడుతుందో.
ఇవి ఫ్రెష్ పాలు అన్నమాట, ఎటువంటి కల్తీ లేని అమ్మ వాళ్ళ ఇంట్లో ఇక్కడ తీసుకొచ్చారు పాలు, ఫ్రెష్ పాలు. ఈ టీ అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే మనం హైదరాబాద్లో తాగే టీ కల్తీ పాలు, ఇది న్యాచురల్ టీ.
ఆ రోజు మేము పాలకుర్తికి వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడ పెసర చేను నాన్న వాళ్ళది. ఇంకా అక్కడ పెసరకాయలు ఉంటే అసలు చాలా కోసుకున్నాము, చాలా బాగున్నాయి అసలు. ఇలా చిన్నప్పుడు తినేవాళ్ళం, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ మధ్యకాలంలో వేయట్లేదు, ఈసారి వేశారనమాట. వేసినప్పుడు చాలా కోసుకున్నాము పెసరకాయలు అయితే. అసలు కోయటమేమో కానీ చెట్టు మీదే తినటమే తినటం.
ఆనియన్ పకోడీ ముందుగా సన్నగా క్యాప్సికమ్, ఆనియను, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇది శనగపప్పు, మినపగుళ్ళు, బియ్యం కలిపి పట్టించిన, ఇంటి దగ్గర పట్టించిన పిండి అన్నమాట. ఇందులో క్యాప్సికమ్, ఆనియన్స్ అన్నీ వేసుకొని, కారము, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసుకొని, వాటర్ వేసుకొని మంచిగా పకోడీలాగా కలుపుకోవాలి. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, మా వాళ్ళు ఇంకేదో ఒకటి చేయమని అడుగుతూనే ఉంటారనమాట. ఇందులో కారము, సాల్ట్ వేసాను, జీలకర్ర, ఇంకా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ వేయకుండానే ఇవన్నీ కలుపుకోవాలి. వాటర్ వేసామనుకో మొత్తం ఉండలు ఉండలుగా అవుతుంది కాబట్టి ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా చాలా టేస్ట్ ఉంటాయి. ఇలా వాటర్ వేసే, మరీ ఎక్కువగా వాటర్ వేసి లూజ్గా కలిపామనుకో ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. ఎప్పుడైనా పిండి లూజ్గా కలిపితే ఆయిల్ ఇంకా ఆయిల్ తిన్నట్టే ఉంటుంది. ఇలా మొత్తం కూడా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇంకా పకోడీ వేసుకోవడమే. నేనైతే ఇలా ఇస్తాను, మీరు ఎలా ఇస్తారనేది కామెంట్లో తెలియజేయండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది చాలామంది పకోడీ అనుకుంటే శనగపిండితోనే వేస్తారు. అసలు శనగపిండితో కంటే డై ఓన్లీ బియ్యం పిండితో అయినా కానీ ఇలా పప్పులతో బియ్యం కలిపిన పిండితో కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్యాప్సికమ్ కాబట్టి కొంచెం కాస్త ఫ్రై అవ్వాల్సిందే, కానీ క్యాప్సికమ్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కాలాయో. ఇట్లా వేగనిచ్చుకోవాలి. ఇంకా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇది మొదటి వాయి. ఇంకా మా వాళ్ళు వస్తూనే ఉంటారు ఇంకా తినడానికి. ఇలాగే మళ్ళీ వేస్తున్నాను సేమ్. కొంచెం పిండి ముద్దలు చిన్న చిన్నగా వేసుకుంటేనే ఫాస్ట్గా కాలుతాయి. పెద్దగా వేసామనుకో కాలడానికి టైం పడుతుంది. మొదటి వాయు స్టార్ట్ అయిపోయింది, అప్పుడు ఫినిష్ అయింది. ఇది సెకండ్ వాయు. ఇక మా వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు పకోడీ. వేస్తూనే ఉన్నాను, వీళ్ళు తింటూనే ఉన్నారు, ఇంకా అడుగుతున్నారు. ఇంక ఇవి కొన్ని ఫ్రై అవుతున్నాయి. పిండి అయితే కొంచెం ఉంది. ఇంకా ఇంకా నైటు ఇక డిన్నర్ ఏం లేదు. ఈవినింగ్ సెవెన్ అవుతుంది ఇప్పుడు తింటున్నాం.
ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
తీసుకోండి. ఎలా ఉన్నాయి టేస్ట్? రిత్విక్ తిను.
టేస్ట్ బాగుంది అసలు.
క్రిస్పీగా ఉన్నాయి కదా.